హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా ఫ్రెండ్స్? ఈ vlog అయితే చాలా బాగుంటుంది, వీడియో మొత్తం చూడండి ఫ్రెండ్స్. వీడియో కనుక నచ్చితే తప్పకుండా వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. అంతేకాకుండా ఇంకా మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నారా తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకన్ అయితే క్లిక్ చేయండి ఫ్రెండ్స్. ఇది వచ్చేసి అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అనమాట. సమ్మర్ హాలిడేస్ స్టార్ట్ అయినాయి కదా, ఇక అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళామన్నమాట. ఇక అక్కడైతే మా పిల్లలు చూడండి ఎంత ఎంజాయ్ చేస్తున్నారంటే అంత ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. వాళ్ళ అమ్మమ్మ వచ్చేసి ఇసుక పడతా ఉంటే అస్సలు పట్టనివ్వకుండా మేము కూడా మోస్తాం మేము కూడా పడతామని ఇంకా వాళ్ళ అమ్మమ్మని డిస్టర్బ్ చేస్తూ ఉన్నారనమాట. చెరొక టెంక తీసుకొని ఇంకా మా పాప చూస్తారు కదా, ముద్దుగా టవాలు కట్టుకొని పెద్ద మనిషిలాగైతే మోస్తూ ఉందన్నమాట. ఇసుక అయితే వద్దు మమ్మీ అని చెప్పినా కూడా వినట్లేదు. చూడండి, చూసారు కదా ఎలా చేస్తుందో. ఇక బయట ఎండ కొడుతుంది కానీ ఇంట్లో పోసుకోమని చెప్పిందనమాట అమ్మ. ఇక తెచ్చి ఇంట్లో పోసుకుంటున్నారనమాట. ఇంట్లో అయితే ఇంకా చెప్తే ఎలాగో వినరు కాబట్టి ఇంట్లో పోసుకోమంటే ఇక ఇద్దరు చెరొక టెంక తీసుకొని ఇంట్లో పోస్తున్నారనమాట. ఇదైతే మార్నింగ్ లాగే ఎయిట్ అలా అవుతుందనమాట, ఎయిట్ ఓ క్లాక్ అలా. ఆ టైంలోనే ఫుల్ ఎండలు కొడుతూ ఉన్నాయి ఊర్లలో అయితే, బీభత్సంగానే కొడుతున్నాయి ఎండలు అయితే, అసలు ఘోరంగా కొడుతున్నాయి ఈ సం ఈ సంవత్సరం అయితే. మరి ఇయర్ ఇయర్ పెరిగిపోతూ ఉన్నాయన్నమాట. ఎక్కడైనా ఇక ఎండలు అయితే ఎక్కువగా ఉన్నాయి. ఊర్లలో కూడా చెట్లు అంతగా లే ఉండట్లేదు కదా ఇప్పుడు, అందుకే అలా ఉన్నాయన్నమాట. వీలైనంత వరకు మనం చెట్లు పెంచుకోవాలి, లేదంటే ఫ్యూచర్ ఎలా ఉంటుందో ఏమో తలుచుకుంటేనే చాలా భయం వేస్తుంది అనమాట. అంతలా ఎండలు కొడుతూ ఉన్నాయి. ఇక వాళ్ళు తెచ్చిపెట్టిన ఇసుకలో మొత్తం వాటర్ పోసుకున్నారనమాట. మొత్తం దాన్ని రచ్చ రచ్చ చేశారు. ఇక చేసి ఇక ఇల్లు కడతా ఉన్నారనమాట ఇద్దరు. ఇద్దరు కడితే అది అసలు రావట్లేదు వాళ్ళకి. సర్లే అని ఇంకా నన్ను మమ్మీ ఇల్లు కట్టు ఇల్లు కట్టు అంటే ఇక నేను ఇలా వచ్చేసి మనం చిన్నప్పుడు కట్టుకున్నాం కదా ఫ్రెండ్స్, ఇది పిట్టెగూడు అంటాం కదా, అదైతే కట్టిస్తున్నాను అనమాట. అది కాళ్ళు లాగుతూ ఉంటే అది ఊడిపోతూ ఉంది, అది పోతుందేమో అని భయం వేస్తూ ఉందనమాట. మనం చిన్నప్పుడైతే ఇలా సందుల్లో కూడా ఎక్కడైనా ఇసుక ఉంటే మేము చిన్నప్పుడు ఇలా ఆడుకునేది, ముక్కు పుడక ఇలా ఇసుకతోటి ఇలా పిట్టెగూళ్ళు ఇలా ఆడుకునేది అనమాట. ఇసుక ఉన్నప్పుడైతే చిన్నప్పుడు. ఇక సాయంత్రం అయితే స్కూల్ నుంచి రాగానే ఇక ఇలా ఆడుకునే వాళ్ళం అనమాట. ఆ రోజులైతే గుర్తుకొచ్చాయన్నమాట ఇది చూశాకైతే నాకు. మా పిల్లలైతే ఇక ఇలా కట్టించేసాక కాసేపు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారనమాట. వాళ్ళకు కూడా హ్యాపీగా అనిపించింది. ట్రై చేశాను, పర్లేదైతే వచ్చింది, మొత్తానికైతే వచ్చిందనమాట. పిట్టగూడ అయితే ఇలా ఉంది, ఇలా అయితే చేసేసాను అనమాట. మా పిల్లలు చూసారు కదా ఇంట్లో, ఇది అమ్మ వాళ్ళైతే ఇక్కడ వర్క్ అయితే ఇంకా అవ్వలేదు, ఇంకా టైల్స్ ఇవన్నీ వేయలేదనమాట. ఈ పని అయితే జరుగుతుందనమాట. పెయింటింగ్ కూడా వేయాలి, ఇంకా కొంచెం కొన్ని కొన్ని వర్క్స్ అయితే ఉన్నాయన్నమాట. అవి కంప్లీట్ అయితే ఇక ఇంట్లోకి అయితే ఇక్కడనే ఉంటారు. ఇక్కడైతే చల్లగా ఉంటుంది ఫ్రెండ్స్. ఇక పని అయిపోయిన తర్వాత ఇక ఇంటికైతే వెళ్ళామన్నమాట. వెళ్ళి వెళ్ళినాక అమ్మ అయితే పచ్చడి పెట్టేసింది, మ్యాంగో పచ్చడి. పెట్టేటప్పుడు అయితే వీడియో తీయలేదనమాట, ఎందుకంటే అవి రెండు మూడు కాయలే పెట్టింది, అంత మంచిగా అనిపించదు మనకు. అంత చాలా కాయలు ఉండి కొట్టేటప్పుడు కూడా పెడితే చాలా బాగుంటుంది వీడియో. జస్ట్ ఇవి రెండు మూడు కాయలే అనమాట. ఊర్లోకి కూరగాయలు వస్తాయి కదా, ఇప్పుడు ఊర్లలోకి అయితే కూరగాయలు వస్తూ ఉన్నాయి. ఒకప్పుడైతే సంతకు వెళ్ళి తెచ్చుకునే వాళ్ళు, ఇప్పుడైతే ఊర్లోకే వస్తున్నాయి.
అలా కూరగాయలు తీసుకున్న వాళ్ళ దగ్గరనే ఒక రెండు మూడు కాయలు తీసుకుందనమాట అమ్మ. తీసుకొని పచ్చడి పెట్టింది. ఇక మేము ఉన్నాం కదని. ఇక పచ్చడి అంటే చాలా ఇష్టం మాకైతే. ఇక మ్యాంగో అంటే ఇక బీభత్సం, ఇక చెప్పలేని అవసరం లేదు. మనకు తెలుగు వారికైతే మ్యాంగో అంటే అంత పిచ్చి, మాకైతే చాలా ఇష్టము. ఇక అమ్మ అయితే పెట్టేసింది. ఇక పెట్టిన తర్వాత చూడండి మేము ఏం చేసాము, ఈ గిన్నెలో మొత్తం రైస్ వేసేసుకొని కలిపేసుకొని తిన్నామన్నమాట. అందరికీ ఇది ఒక పిచ్చి అంటారు కదా, పిచ్చో లేదంటే ఇష్టమో, ఎవరి ఇష్టం వాళ్ళది అంటారు కదా, ఎవరి పిచ్చి వాళ్ళకి ఆనందం అంటారు కదా, అలా. కాకపోతే టేస్ట్ అయితే బాగుంటుంది ఫ్రెండ్స్. మరి ప్లేట్లో తిన్నదానికి ఇలా ఇలా పచ్చడి పెట్టి అప్పుడే పెట్టి కలుపుకొని తిన్నదానికి చాలా తేడా అనిపిస్తుంది. మనం ప్లేట్లో అయితే చిన్న కలుపుకొని తింటాము, అలా అదే ఇలా బేసిన్లో కలుపుకొని తింటే ఆ కిక్కే వేరు, చాలా బాగుంటుంది టేస్ట్. మనకు ముద్దలు ముద్దల్లా కల్పిస్తారు కదా, చాలా బాగా అనిపిస్తుంది అనమాట.
ఈ డబ్బాలు తొలుత తీసుకున్నా, అవి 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 ఒకటి లేవు, అవి లేవు.
మా ఇద్దరు పిల్లలు అయితే చపాతి తింటూ ఉన్నారనమాట, గోంగూర చట్నీ వేసుకొని.
మళ్ళా
ఇంకా పచ్చడి మ్యాంగో పచ్చడి కూడా అద్దుకొని చూపిస్తున్నారనమాట.
మా కాడనే ఉన్నాయి ఇలాంటి మూడో ఏమో.
మమ్మీ ఇది రైస్ వేసి కలిపి పెట్టు మమ్మీ అని చెప్తున్నారు. నేను మా అమ్మ చెప్తే ఇక అప్పటికే అన్నం ఉందనమాట.
ఇంకోదే ఇల్లు అన్న అన్న అన్నమేమో ఇల్లా
ఆ అన్నం అంతా అందులో వేసి కలిపేసుకొని తిన్నాము.
అన్నం వెయ్యి, ఇల్ల మొత్తం అన్నం వేసి కలప.
చాలా బాగా అనిపించింది ఫ్రెండ్స్. మీరైతే పిచ్చి అనుకోవచ్చు, కాకపోతే ఎవరి ఇష్టం వాళ్ళది.
అన్నమే తింటేస్తుంది. ఇట్లా తింటారే మళ్ళీ రెండు సార్లు
మాకైతే తినాలనిపించింది, తిన్నామన్నమాట.
ఏ ఇంకితే ఇంకితే
మళ్ళీ కూడా అంటాడు ఆయన ఉంటే మళ్ళీ తింటాడు ఆయన అన్నీ కదా.
నచ్చితే కనుక లైక్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్. ఇంకా మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నారో తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా
పెడతా చాలు. కలుపు, ఇన్ని అన్నం పెట్టు, ఇన్ని అన్నం పెట్టు,
అన్నం చేయమన్నా?
కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఊర్లో అయితే చాలా బాగుంటుంది, కాకపోతే ఫుల్ ఎండలు ఉన్నాయి.
పైన పెట్టు, మళ్ళీ కలుపు, కలుపుదురా.
కాకపోతే అప్పుడప్పుడు మన పిల్లల్ని అమ్మమ్మ వాళ్ళ ఇంటికి తీసుకెళ్తే బాగుంటుంది. ఇక్కడ విలేజ్లలోకి తీసుకెళ్ళాలి, వాళ్ళకు కూడా అన్నీ తెలుస్తాయన్నమాట. ఇప్పటి పిల్లలకైతే చాలా వరకు అయితే ఏమీ తెలియదు. ఊర్లోకి తీసుకెళ్ళి అన్నీ చూపించుకుంటూ అన్నీ తెలిసే విధంగా వాళ్ళకి అన్నీ నేర్పించాలన్నమాట. కొన్ని పద్ధతులైనా పెద్దవాళ్ళు అప్పుడు అప్పుడున్న వాళ్ళు చెప్పేవి చాలా బాగుంటాయి. ఇప్పుడైతే పిల్లలు అలా లేరన్నమాట. ఒకటంటే రెండు అంటున్నారనమాట. అలా ఊర్లలోకి తీసుకెళ్తే కూడా వాళ్ళకు కూడా చాలా హ్యాపీ అనిపిస్తుంది. అమ్మమ్మ వాళ్ళతోటి నానమ్మ వాళ్ళతోటి మాట్లాడుతుంటే వాళ్ళకు హ్యాపీగా అనిపిస్తుంది. ఇక్కడైతే ఊర్లో అయితే బొప్పాయి చెట్లు ఉన్నాయన్నమాట, పుప్పడి పండు చెట్లు. అవైతే తెంపుకొస్తే అది కోసుకొని తిన్నాము. అదైతే చూపి అది చూపించాను అనమాట జస్ట్ అలా. ఇక అమ్మ అయితే మొత్తం అన్నం అయితే కలిపేసింది. ఇక రెడీగా ఉన్నాం మేమైతే తినడానికి. టేస్ట్ అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. మీరు కూడా ఇలా ఎప్పుడైనా తినకపోతే తప్పకుండా తినండి. నాకు తెలిసి అయితే మన తెలుగు వాళ్ళు అయితే అందరు తినే ఉంటారు, ఎందుకంటే ఇది చాలా మందికి ఇష్టము. పచ్చడి అయితే అందరు పెట్టుకుంటారు కాబట్టి పెట్టినప్పుడు అయితే కలుపుకొని తింటారు, చాలా బాగుంటుంది. మనకైతే పచ్చడి పెట్టినప్పుడు కొంచెం పచ్చడి తీస్తాం కదా, చాలా కాయలు పెట్టినప్పుడు కొంచెం తీసి కొన్ని రోజుల వరకు మనం పచ్చడి ముట్టుకోం కదా, పచ్చడి మక్కాలని ఒకప్పుడైతే అట్లా ఉండేది. ఇప్పుడైతే మక్కిన దగ్గర కూడా ఆగట్లేదు, తినేస్తూనే ఉన్నారనమాట. ఒకప్పుడు ఏంటంటే పచ్చడి మొత్తం కలిపినప్పుడు జస్ట్ పచ్చడి లేకుండా కొంచెం పొడి పొడి లాంటిది పక్కకు తీసేవాళ్ళు. ఒక వారం రెండు వారాల దగ్గర దాన్నే తినేవాళ్ళం అనమాట. పచ్చడి మక్కాక మళ్ళీ స్నానం చేసి తీసేవాళ్ళు, అలా ఉంట అలా ఉండేది. ఇప్పుడైతే స్నానం చేసి తీస్తారేమో, కాకపోతే మక్కిన దగ్గర అయితే ఆగట్లేదు, తినేస్తూ ఉన్నారనమాట.
టేస్ట్ అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. రెండు మూడు కాయలే. ఇవి అయిపోయాక మళ్ళీ సంతకెళ్ళి తీసుకొచ్చి పెడుతుంది అనమాట. అప్పుడు అమ్మ అయితే ఇంకా హైదరాబాద్ తీసుకొస్తుంది, మాకు పచ్చడి పెట్టుకొని తీసుకొని వస్తుంది. అప్పుడు తప్పకుండా చూపిస్తాను. నచ్చితే కనుక వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. ఇది అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఎండ కొడుతుందనమాట ఫుల్. ఇక స్పైసీగా ఉంది, చాలా బాగుంది. Okay friends, bye bye.